హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చీరలు వచ్చినాయి అనమాట. ధర్మవరం నుండి పట్టు చీరలు కొత్త మోడల్స్ వచ్చినాయి, ముందు కాదు, ఇవైతే కొత్త మోడల్స్ చూపిస్తాను చూడండి. మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా నేను రేటు కూడా చెప్తాను, చూపిస్తాను చూడండి. చూడసారా, యాష్ కలరు, బ్యాక్ సైడ్ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇది కాపర్ జెర్రీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇది బాటిల్ గ్రీను, బాటిల్ గ్రీన్ అనమాట. పింక్ కలర్ వచ్చింది చూసారా. దీంట్లో రెండు వేరియేషన్స్ ఉన్నాయి. ఇది పాచి గ్రీను, ఇది బాటిల్ గ్రీను. ఇది మెంతి కలర్ అండి, మెంతి కలరు. ఇది రాయల్ బ్లూ, రాయల్ బ్లూకు పింక్ కలర్ అనమాట. చూసారా డిజైన్ ఎంత బాగా కనబడుతుంది చూడండి. శారీ మీద అయితే మాత్రం చాలా బాగా కనబడుతుంది కదా. ఇదైతే ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైన్ అనమాట. దీంట్లో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది బాటిల్ గ్రీన్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది శారీ అనమాట. కొంగు చూడండి ఎంత బాగా వచ్చింది కదా, కొంగు ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ పింక్ కలర్ ప్లెయిన్ వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. నేను శారీస్ ఎక్కువ ఇప్పట్లేదు, ఎందుకంటే పట్టు చీరలు కాబట్టి మడతలు పోతాయి అనమాట, అందుకే ఎక్కువ ఇప్పట్లేదు, సింపుల్గా చూపిస్తున్నాను. మరి మీకు ఓపెన్ చేయకుంటే శారీ అర్థం కాదు కదా, అందుకని ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం. మనం కట్టుకుంటే ఎలా కట్టుకున్నా అలా వస్తాయి అన్నమాట, అంత మంచిగా ఉంటాయి. దీంట్లో ఇంకా వేరే మోడల్ చూపిస్తా. ఇదైతే శారీ ఈ మోడల్ అయిపోయినాయి, ఇంకా వేరే మోడల్ చూపిస్తాను. ఇది చూడండి, ఇవి లైన్స్ మోడల్ అనమాట. ఈ శారీస్ అయితే ఇలా వచ్చినాయి. ఇది ఒక మోడలు, దీంట్లో కలర్స్, ఇది ప్యారెట్ గ్రీను, ఇది రెడ్ కలరు, ఇది బాటిల్ గ్రీను. చూస్తారా, దీంట్లో కూడా చూసారా వేరియేషను. ఇది కొంచెం లైట్గా ఉంది, థిక్గా ఉంది. ఎవరికి నచ్చినది వాళ్ళకి నచ్చుతుంది. ఇదైతే పీచ్ కలరు, ఇది పీచ్ కలర్. ఇది బ్లూ అండి, బ్లూ కలర్, ఇది బ్లూ కలర్. దీంట్లో ఈ బ్లూ కలర్ ఓపెన్ చేసి చూపిస్తా మీకు. చూసారా, ఇలా వస్తుంది అనమాట డిజైన్ అయితే. ఇది మరి అంతా వస్తాయి ఇవి. కొంగు అయితే పింక్ కలర్ వస్తుంది చూడండి, టమాటా చెర్రీ కలర్ అనమాట ఇది కొంగు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇలా వస్తుంది అనమాట బ్లౌజు. మనం బ్లౌజ్ వర్క్ చేపించుకోవచ్చు, ప్లెయిన్ ఒకవేళ డిజైన్ పెట్టించుకున్నా కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్కి అయితే. ఆల్రెడీ ఇవి శారీస్ చాలా రిచ్గానే ఉన్నాయి కాబట్టి మనం సింపుల్గా వర్క్ చేపించుకున్నాం అనుకోండి, శారీస్ చాలా బాగుంటాయి ఇవి.
ఇవి చీరలు అయితే చాలా స్మూత్గా ఉంటాయి, ఇట్లా రఫ్గా ఉండడం అలా ఏం ఉండవండి. ఇవి ధర్మవరం నుండి వస్తాయి కాబట్టి మాకు ధర్మవరం శారీస్ అనమాట. ఇవి చాలా స్మూత్గానే ఉంటాయి, రఫ్గా అయితే ఏం ఉండవు ఇవి. ఇది రెండో మోడల్ అనమాట. ఇంకొకటి ఉంది, ఇంకా ఉన్నాయి చూపిస్తా చూడండి. ఇది ఇంకా కొత్తగా వచ్చినాయి, ఇంకా ట్రెండ్ అసలు మార్కెట్లోకే రాలేదు ఈ శారీస్. చూడండి, ఇలా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది బార్డర్ అనమాట. దీంట్లో యాక్చువల్లీ వస్తేనే 4 కలర్స్ అయిపోయాయి ఈ శారీస్లో. దీంట్లో 2 కలర్స్ అయిపోయాయి, దీంట్లో కూడా 4 కలర్స్ అయిపోయాయి దీంట్లో. చూడండి శారీస్ ఎంత బాగున్నాయి కదా. దీంట్లో మ్యాంగో పింక్ కాంబినేషన్ అనమాట ఈ శారీ. ఇది గ్రీన్, గ్రీన్కి నేరేడు పండు కలర్ శారీ, నేరేడు పండు కలర్ బార్డర్ వచ్చింది. దీంట్లో అయితే ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తా మీకు. గ్రీన్ కలర్ ఓపెన్ చేద్దాం దీంట్లో. చూడండి శారీ మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. కొంగు అయితే ఇలా వస్తుంది. కొంగు మొత్తం మీటర్ కొంగు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. మీటర్ కొంగు, మీటర్ కొంగు అనమాట. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది మనకి. ఏ శారీకైనా బ్లౌజ్ ప్లెయిన్, శారీనే రిచ్గా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్గానే వస్తుంది. శారీస్ మాత్రం మనం ఎలా కట్టుకుంటే అలా అనుగుతాయండి శారీస్, చాలా బాగుంటాయి. ఇంకొక మోడల్ ఉంది చూపిస్తాను, ఇది చూడండి. ఇదొకటి. దీంట్లో కూడా ఒక్కో టైప్ ఒకటి ఉన్నాయన్నమాట శారీస్. ఇది పర్పుల్ కలర్, ఇది చూసారా యాష్ కలర్, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఇది కూడా యాష్ కలరే, గ్రీన్ బార్డరు, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. చిన్న చెక్స్, చెక్స్ కాదు లైన్స్ వచ్చాయండి. మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి చెప్తాను. ఇంకా 2 కలర్స్ శారీస్ ఉన్నాయి, ఇది చూడండి. ఇది కూడా చిన్న చెక్స్, కళాంజలి మోడల్ అనమాట. ఇది చూసారా, ఇది యాష్ కలర్. ఇది కూడా కలర్ ఏం కలరో తెలియదు కానీ చాలా బాగుంది కలరు. ఇది యాష్ కలరు, గ్రీన్ బార్డర్. ఇది కూడా కళాంజలి మోడలే. ఈ శారీస్లో మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి 2400 రూపాయలండి. ధర్మవరం పట్టు శారీస్ చాలా బాగున్నాయి. ఈ శారీస్ నచ్చితే ప్లీజ్ ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.